ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు సామెతల గ్రంథము మూడు పదమూడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. ఈ లోకములో మానవుడు సంపాదించుకోవలసిన అనేక విషయాలు ఉన్నాయి. చదువు, ఉద్యోగము, ఆస్తి, అంతస్తులు, మంచి పేరు, ఇవన్నీ కూడా ప్రతి మానవుడు సంపాదించుకోవలసినవే. అయితే ఎవరైతే జ్ఞానము సంపాదించుకున్నాడో అతడు ధన్యుడు అని లేఖనాలు చెబుతూ ఉన్నాయి. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. జ్ఞానము సంపాదించిన తరువాత వివేచన కలుగుతుంది. వివేచన కలిగినప్పుడు ఏది మంచిది, ఏది చెడు, ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి అనేది మానవునికి బోధించబడుతుంది. తన యొక్క మనసాక్షి నడిపిస్తుంది. అలాంటి సమయంలో జ్ఞానము సంపాదించుకొనుటే ప్రాముఖ్యమైనది. తరువాత వివేచన కలిగి ధన్యకరమైన జీవితము జీవిస్తాడు ఆ నరుడు. Happy is the man that findeth wisdom and the man that getteth understanding. ఈ యొక్క వివేచన చాలా చాలా ప్రాముఖ్యమైనదిగా మనము తీసుకున్న డైరెక్షన్స్, నిర్ణయాలు, మనము వేస్తున్న ప్రతి అడుగుకు కారణమవుతుంది. దానికి జ్ఞానమే నడిపిస్తుంది. అందువల్ల వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు. మరి ఈ వెండి బంగారముల విలువ భూలోకములో అత్యధికంగానే ఉంది. అయితే దానికి లేని విలువ జ్ఞానమునకు భగవంతుడు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి జ్ఞానము సంపాదించుకొనుట మేలిమి కన్నా, వెండి కన్నా శ్రేష్టమైనదిగా ఇక్కడ లేఖనాలు చెబుతూ ఉన్నాయి.
అనగా ఈ యొక్క బంగారము, ఈ యొక్క మేలిమి బంగారము మరియు వెండి ఈ భూ సంబంధమైన విషయములలో మానవునికి ఆశీర్వాదమును తీసుకొని వస్తుంది. కానీ ఆ పరలోక జ్ఞానము కానీ పరలోకమును సంపాదించుకొనుటకు కానీ ఏమాత్రము కూడా లాభసాధకము కాదు. ఎందుకనగా అది మనోనేత్రములు తెరుచుటకు, హృదయము తెరుచుకొని ప్రభువును అంగీకరించుటకు ఏమాత్రము కూడా దారి తీయదు. కాబట్టి ఇది లోక సంబంధమైన ఐశ్వర్యము, లోక సంబంధమైన లాభ సాధనమే. కాబట్టి the merchandise of it is better than the merchandise of silver and the gain thereof than fine gold. కాబట్టి ఇది చాలా శ్రేష్టమైనదే అపరంజి, కానీ అంతకన్నా శ్రేష్టమైనది జ్ఞానము అని లేఖనాలు చెబుతూ ఉన్నాయి. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. జ్ఞానము కుడి చేతిలో. ఎవరైనా నాకు దీర్ఘకాలము ఆయుష్ వద్దు అని అనుకుంటారా? నేను త్వరలోనే చనిపోవాలి అని అనుకుంటారా? ఎవరైనా ఒక పది సంవత్సరాలు అయితే సరిపోతున్న జీవిత ఆయుష్ అని అనుకుంటారా? లేదు. ప్రతి వాడికి, ప్రతి వారి కుటుంబంలోనూ ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకునేది దీర్ఘాయువు వారి కుటుంబ కుటుంబస్తులకు కావాలని కోరుకుంటారు. కాబట్టి దాని కుడి చేతిలో దీర్ఘాయువు, నీవు కోరుకున్న దీర్ఘాయువు ఆ జ్ఞానము కుడి చేతిలో ఉంది. అనగా జ్ఞానం అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే జ్ఞానమునకు, యెహోవాయందలి భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. కాబట్టి జ్ఞానము సంపాదించుకొనుట అనేది దేవుని సంపాదించుకొనుటే. అందువలన దాని కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. ధనము సంపాదించుటకే మానవుడు నిత్యము పోరాడుతూ పనిచేస్తూ ఉన్నాడు. అటువంటి ఆ యొక్క ధనము మరియు ఘనత, మానవునికి ఘనత, మెడల్స్, మరి అవార్డ్స్ ఇటువి చాలా ప్రాముఖ్యమైన, చాలా ఇష్టపూర్వకంగా అందుకుంటారు. దానికోసం ఎంతైనా శ్రమ పడతారు. కాబట్టి ఎడమ చేతిలో, దేవుని యొక్క ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నాయి. కాబట్టి దేవుడు అనగా మన ప్రభువైన యేసు క్రీస్తు ఆ జ్ఞానము అని మనం అర్థం చేసుకోగలిగితే, ఆ యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము, ఆ మూలాధారమైన ప్రభువును కలిగి ఉండుటే నా యొక్క జ్ఞానమునకు మూలము అయి ఉన్నది అని మన మానవుడు గ్రహిస్తే, ఆయన కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది కాబట్టి నీకు దీర్ఘాయువు చేత ఆశీర్వదిస్తాడు. ఆయన ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నాయి కాబట్టి ధనఘనతలు నీకు ఇచ్చి సర్వ సమృద్ధిని ఐశ్వర్యమును ఇస్తాడు. కాబట్టి length of days is in her right hand and in her left hand riches and honour. కాబట్టి దేవుని యొక్క అద్భుతమైన ఈ మహత్తు మానవుడు అర్థం చేసుకుంటే క్రీస్తు ప్రభువును, మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువును విడిచిపెట్టడు. కాబట్టి పరలోక సంబంధమైన ఆ జీవము, ఆ పరలోకము, ఆ ప్రభువుతో సమాధానము కలిగి ఉండుటే కాదు కానీ ఈ లోకములో దీర్ఘాయువు చేతను మరియు ధన ఘనతల చేతను మనము ఆశీర్వదించబడతాము అని మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము, అనగా జీవము జీవము వెంబడి వెళుతూ ఉన్న వారికి, జీవముతో నడుస్తున్న వారికి, జీవము కలిగి ఉన్న వారికి జీవవృక్షము. అది జీవవృక్షము అనగా వారు నిత్యము జీవిస్తారు అని అర్థం. వారు తండ్రి అయిన దేవుని యొక్క రాజ్యములో నిత్యము జీవించువారుగా ఉంటారు అని మనకు అర్థమిస్తూ ఉన్నది. నా ప్రియమైన వార్లారా, అది జీవవృక్షము. దాన్ని పట్టుకొని వారందరూ, జీవవృక్షమును పట్టుకొని వారందరూ ధన్యులు. ఆ యొక్క జీవమును కలిగి ఉన్న వారందరూ ధను ధన్యులు. She is tree of life to them that lay hold upon her, and happy is every one that retaineth her. కాబట్టి ఇంత గొప్ప ఆశీర్వాదము ఆ యొక్క జీవములోను, ఆ జీవమునకు మూలాధారమైన జ్ఞానములోను ఉన్నది. కాబట్టి జ్ఞానము అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు. కాబట్టి జ్ఞానం వలనే యెహోవా భూమిని స్థాపించి ఉన్నాడు. ఆయన సర్వస్వమును, ఆకాశ విశాలమును ఆయన స్థిరపరిచి ఉన్నాడు. ఆయన తెలివి వలనే అగాధ జలములు ప్రవహించుచు ఉన్నాయి. ఆయన మేఘముల నుండి మంచు బిందువులు కురిపించుచు ఉన్నాడు. పైన ఆకాశము పైన జలపాతములను, జలములను ఆయన బంధించి భద్రపరిచి ఉన్నాడు. నా కుమారుడా, లెస్సైన జ్ఞానము వివేచనను భద్రం చేసుకో. అవి సంపాదించుకున్నట్టు ప్రయత్నం చెయ్యి. ఆ వాటిని దాచుకో, భద్రం చేసుకో. వాటిని కనుల ఎదుట తొలగిపోనీయవద్దు అని భక్తుడు చెప్పుతూ ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క మహత్తు కలిగిన ఈ వాక్య సారాంశము జ్ఞానమును సంపాదించుకొనుటే, బుద్ధి సంపాదించుకొనుటే, జ్ఞానమును కలిగి ఉండుటే ఆ యొక్క జీవ జీవితమునకు ఆ వ్యక్తికి ఆ ప్రభు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. అవి నీ తలకు మరి నీ మెడకు అలంకారంగాను, అవి నీకు జీవముగాను ఉంటాయట. అవి నీకు జీవం అనుగ్రహిస్తాయి, మెడకు అలంకారముగా ఉంటాయట. అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితంగా నడిచెదవు, ఇంకెప్పుడు తొట్టిల్లవు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి అంత గొప్ప ఆశీర్వాదము ప్రభువు నీకు అనుగ్రహించ ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు అందుకొనుటకు ఇష్టపడుతూ ఉన్నావా? ఆలోచన చేయండి. జ్ఞానం సంపాదించుకోవాలనే మరి ఆ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, మరి ఎన్నో మాస్టర్స్ డిగ్రీలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ ప్రభు అనుగ్రహించే జ్ఞానము అది అతి విలువైనది. అది పరలోక రాజ్యములో ఉన్నత స్థాయిని నిలబెట్టున్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని నీతిమంతులు ఆశీర్వదించబడతారు, వారి నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. మనమున్న చోటు ఆశీర్వదిస్తాడు ఆయన. మన పరలోక రాజ్యములో మనము ఆశీర్వాదకరంగా అక్కడ ఆ ప్రభు యొక్క నివాసములో మనము ప్రవేశిస్తాము. హల్లెలూయా. జ్ఞానులకు ఆ ఘనత స్వతంత్రించుకొందురు. దేవునికి మహిమ కలుగునుగాక. The wise shall inherit glory. Hallelujah. ఇంత గొప్ప ఈ యొక్క అద్భుతమైన ఆశీర్వాదము ప్రభు అనుగ్రహించ ఇష్టపడుతూ ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించాలని ఆయన మరి తోడుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ముప్పై రెండవ వచనములో మూడవ అధ్యాయంలో యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. ఆయన తోడుగా ఉండే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు, నీకు సహాయము చేసే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. అందువల్ల ఆ ప్రభు నీకు ఆధారంగా ఉండాలి. అప్పుడు ఆయన నిన్ను కాపాడును, నీ కాలు ఇరుకున పడదు, చిక్కుపడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇన్ని మేలుల చేత, ఇన్ని గొప్ప వరముల చేత, ఇంత గొప్ప ధన్యకరమైన జీవితం ద్వారా ప్రభు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నప్పుడు నీవు ఎంత ఇష్టపడి దానిని అంగీకరించాలో మనము వర్ణించ అలవి కాదు. నా ప్రియమైన వార్ల వారలారా, దేవుని యొక్క మార్గములోకి రండి. దేవుని యొక్క మార్గములో ధనఘనతలు ఉన్నాయి, జీవము ఉన్నది, ఘనత ఉంది. ఆయన సన్నిధిలో ఆయన ఆశీర్వాదముతో నేను కాపుదల భద్రతతో సురక్షితముగా నేను కాపాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ జీవమును పొందుకుంటావా?
ఆ యొక్క జ్ఞానమును కలిగి ఉంటావా? వివేచన కలిగిన నరుడు ధన్యుడు, జీవము కలిగిన నరుడు ధన్యుడు అని సెలవిచ్చుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప ఆశీర్వాదము ప్రభు మనకిస్తూ ఉన్నాడు. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు అని వ్రాయబడి ఉన్నది సామెతలు మూడు పదమూడు. ఇది ఎంత ధన్యకరమైన వచనము! ఈ వచనము నీ జీవితంలో సార్థకం అవ్వాలని కోరుకుంటావా? అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించాలని మనం పరుగు పెడదాం. ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.